sathwika బర్త్డే డ్రెస్ తీసుకో sathwika,
తీసుకుంటా.
మంచి ఏరుకో, నీకు ఏది నచ్చినా.
గిల్లనా? గిల్ల తీసుకోండి.
మంచిగా ఉన్నాయి, నాకు మంచిగా. అనిక ఇది ఎట్లుంది ఏ బర్త్డేకు?
ఆమె బొచ్చలు ఉన్నాయి గ్రీన్ బాగా రేట్లు ఉన్నాయా?
sathwika బర్త్డే షాపింగ్ కానీ వచ్చిన ఒక్కటా?
1200 టాప్.
ఇది కూడా మంచిగా ఉందండి.
ఇగో
ఏంటి sathwika
jeans లెక్క కొని ఇస్తారు నాకు.
బర్త్డేకు?
ఎప్పుడు ఒకటే తీరేందుకు?
నేను ఇంకా అదే అనుకున్నా.
sri కూడా నిన్న అదే అన్నాడు, ఎప్పుడు పొల్లు ఒకటే తీరు పంజాబ్ వేసిన ఎందుకే
ఎప్పుడు అదే పంజాబ్ డ్రెస్ ఇది. నీ బక్క పీస్కు జీన్స్ ఎట్లుంటాయి మరి?
పోకుండా వెనకడు దాని లెక్క.
sathwika బర్త్డే డ్రెస్ తీసుకుంటాను, మంచిగా ఉందా? ఇచ్చేయండి అన్న.
ఎట్లా ఇస్తారు?
ఆడ సైజులు దొరుకుతలేవని కిడ్స్ వేర్కి వచ్చిన sathwika. పార్టీ వేర్ బర్త్డేకి ఇవ్వరమ్మా.
ఏమక్క ఎన్ని ఇయర్స్?
16 అట్లా.
14
ఏమి ఏజ్ ఎక్కువని ఆశ వాళ్ళ
టాపేనా? అంటే ఇల్లనే పెద్ద సైజు, అన్నిటికన్నా పెద్ద సైజు ఉంది అక్కడ.
చూడండి. కిడ్స్ వేర్కి తుట్టిగానే దొరికింది సైజు. ఇది నా సెలక్షన్, దానికి సెలక్షన్.
అంటే నువ్వు వీడియో పర్పస్ చూడకు, బయట చూడు. అట్లా
రెండు తీసుకో మరి.
తీసుకో బర్త్డేకైనా.
ఏమైంది ఏమైంది అక్క?
4000 ఉంది దానికి.
అయితే ఏమైతుంది? నీ పైసలు కాదురా మాయే,
4000 అద్దు,
ఇంకా తీసుకో మంచిగా. పిచ్చా
మా ఇష్టం నీ ఇష్టం sathwika.
4000 ఉంది. ఏంది sri, నా ఇష్టం
ఇక ఈమె చూడు 4000 ఉందని మా పైసలు కూడా ఎవరో చెప్తా, పోయి తీసుకోపో.
నువ్వు ఎట్లా కొనుక్కోగా sri sathwika అంత రేటు పెట్టి మేము కొన్నప్పుడు కొనుక్కోడానికి ఏమైతుంది?
అద్దు sri, ఏం కాదు, వేరే ఏ అద్దు ఏం కాదు, వేరే చూపెట్టమని.
ఓవరాక్షన్ చేయక వేసుకొచ్చుకోపో.
4000 ఉంది sri, అక్కడ
పొల్లకు నచ్చింది కానీ మానపడతా అని ఇది మీ అక్కోళ్ళని తీసుకోమని మంచి కొట్టు. ఇంకేం sathwika మొత్తం కలత్తాంది, మంచిగా
అట్లా కొనుక్కోవాలి sathwika, డిఫరెంట్ తెలుసా ఎంత.
అయిపోయింది sathwika. ఈ మూడిట్లో ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకుంటాం. బర్త్డేకి ఏది వేసుకుంటారో చూడండి.
ఇప్పుడు మంచిగా షాపింగ్ పోతాం నా బర్త్డే కోసం. ఏమో కొనుక్కోవాలి అందుకోసం పోతాను. అన్ఎక్స్పెక్టెడ్ గా లక్షపేట కాడ నచ్చినా లక్షపేట నుంచి మళ్ళీ మంచిర్యాల పోతాను.
లక్ష షాపింగ్ అయిపోయింది.
బస్ లక్షపేటలో ఒకటే ఒక టాప్ తీసుకున్నా. నేను ఏమంటారు అంటే జస్ట్ డైలీ వేర్ గా చెప్పులు అని తీసుకున్నా. ఇప్పుడు మళ్ళీ మంచిగా ఇద్దరమే పోతాం, మనం బిర్యానీ తినొస్తాం.
గంతే.
అలాగే తినిపిస్తుంది, నేను అలాగే తినిపిస్తుంది.
ఇక వేరే దొరకలే.
కొత్తగా ఏం వచ్చినాయి అక్క చూపెట్టు.
ఏమొత్తా యూట్యూబ్లో? యూట్యూబ్లో వస్తావా?
హాఫ్ సారీ అద్దు, బర్త్డే కావాలి మంచి డ్రెస్.
నీ బర్త్డే మళ్ళీ వచ్చిందా? నీ బర్త్డే మళ్ళీ వచ్చిందా?
మళ్ళీ వచ్చింది పోయినసారి కూడా కదా ఇట్లనే అన్నావు సేమ్. అవును నీ బర్త్డేనా అని. ఈసారి నీ
నా పైసలు కనబడతానే.
పోయిన సంవత్సరం నారాయణ పట్టు పట్టుకొని
బర్త్డే కాదు.
ఏదో అకేషన్ కి.
ఎప్పుడు ట్రయల్ చేసినా మస్తుంది మస్తుంది అంటది.
ఎవరు నేనా?
ట్రయల్ చేసిన ప్రతి రోజు మంచిగా ఉంది అంటది వచ్చినాక.
మంచిగా ఉండదు అంటే ఇంటికి పోయినాక వీళ్ళకి తెలుసు నా బాధ. ఇప్పుడు షాపింగ్ అయితే నాకు ఇంత నూనె రాసుకొని రావాలి, అప్పుడైతే డ్రెస్ మంచిగా ఇట్లా తలస్నానం చేసి వచ్చినాం అనుకో, ఏ డ్రెస్ వేసుకున్నా మంచిగా ఉంటది.
ఇప్పుడు నన్ను అనకు. మంచిగా ఉంటది.
మీరు ఎప్పుడన్నా వాళ్ళు
ఇలాంటిది వద్దు.
కానీ మళ్ళీ ఇప్పుడు ఇది మొన్న sri వాళ్ళు కొన్నారే ఇదే కలర్, అంటే ఇదంటే రామ గ్రీన్.
మరి ఇది ఇలా కలర్స్ ఉన్నాయి అడుగు.
ఇక్కడ పెద్ద డ్రెస్ కొన్నారు మంచిగా 3500. నిన్ననే, మొన్న కాదు నిన్ననే వచ్చిన. మళ్ళీ ఒక నేనుగా కొనుక్కున్నా రెండు. మళ్ళీ ఇది అవి రెండు నైట్ వేసుకోవడానికి, మళ్ళీ మార్నింగ్ వేసుకోవడానికి కావాలని ఒక రెండు టాప్స్ తీసుకున్నా. ఒకటి ఇది, ఒకటి ఇది, ఈ రెండు వేసుకున్నాపా.
నాతో షాపింగ్కి రావద్దుగా.
నిజంగా మంచిగా ఉన్నాయి అన్ని, మంచిగా లేదా ఫోటో షూట్ కాదు నాకు బర్త్డే. రెండు టాప్స్ 1100. అయిపోయింది షాపింగ్ అయితే చేసుకున్నాం. రెండే రెండు టాప్స్ తీసుకున్నాం. ఇంకొక డ్రెస్ మార్నింగ్ వేసుకోవడానికి కావాలి, ఈవినింగ్ నైట్ పార్టీకి వేసుకోవడానికి రెండు ఉన్నాయి కానీ మార్నింగ్ వేసుకోవడానికి డ్రెస్ లేదు అసలు. ఎండకు నెరబడతాను అని కూడా.
ఎనర్జీ నిమ్మరసం చాలా మంచిది. దీన్ని మీకు ఏ జ్యూస్ పని చేయదురా.
ఎటు పోదాం చెప్పు?
చూద్దాం ఏం మంచి అనిపిస్తుంది.
పోయి బిర్యానీ తింటాం మేము ఇద్దరమే.
ఫస్ట్ టైం మేము ఇద్దరం ఇట్లా తిను
గట్లా టైం పాస్.
తిని
ఇలా మంచి వాళ్ళు అంతా తిరుగుతున్నాం, పని లేదు ఏం లేదు మాకైతే. రేపు కాళ్ళు గుంజుతానే అంటారు ఇక మా వాళ్ళ ఇంటి కాడ.
రేపు పొద్దున అంటారు ఇప్పుడు ఏమైనా చప్పుడేకుంటారు.
కానీ పందికిలే అటు ఇటు తిరుగుతున్నాం, ఏం లేదు అంతే.
sathwika ఫ్రీ బస్ అని వచ్చింది, కానీ ఏం చేసిందంటే చెప్పాలా, వాళ్ళ మమ్మ ఆధార్ కార్డు పట్టుకొని వచ్చింది.
గట్లా ఎగిరితే మీరు ఆధార్ కార్డు తీసిన అంటే బ్యాక్ సైడ్
అట్లుంటది sathwika. ఆధార్ కార్డు ఫోటో చూసింది, బ్యాక్ సైడ్ చూసింది, ఫ్రంట్ చూసింది, అయిపోయింది.
పట్టుకొని వచ్చిన. ఇంకా నయ్యం కొంచెం కూడా గిట్ట మా ఇచ్చేది పోతుండే బస్సులా అందరు ముందర.
ఫస్ట్ చూసుకొని ఒకరి ముఖం ఒకరు చూసుకుంటే ఏమవుతుంది చెప్పు.
సిగ్గుకోడు ఎందుకోడు నేను అత్తగా
మళ్ళీ తప్పిపోతే
సిగ్గుకోని పోతా నేను, నేనేదో తప్పిపోయినట్టు.
వెహికల్ చూడకపోతే గట్లే ఉంటది. చెప్పని వస్తాయి అవి ఘోరంగా.
ఆపోజిట్ కూర్చున్నా, పక్క కూర్చుంటావా చెప్పు.
నీ ఇష్టం ఎట్లా కూర్చోవాలి.
నీ ఇష్టం. ఇప్పుడైతే మంచిగా బిర్యానీ తింటాం. కాకపోతే చికెన్ తినద్దాట.
ఎందుకు?
బట్ వైరస్ వస్తలేదా? ఓ అది అట్లా అని. కాకపోతే నిన్న మేము వచ్చినప్పుడు మటన్ బిర్యానీ, ఫ్రాన్స్, ఇంకా veg biryani, Manchuria, veg Manchuria తిన్నాం.
అయినా నిన్ననా? ఎక్కడ?
కాకపోతే ఇవాళ చికెన్ బిర్యానీ తినబుద్ధి బాగా అవుతుంది.
ఏం కాదు రాని.
ఏం కాదు కానీ అనుకోం కానీ ఇక దేవుడు దేవుడు అనుకోకి ఒక్కసారి తింటాం, బాగా సార్లు తిన్నాం. ఇక ఇప్పుడు ఒకటే ఒకసారి తింటాం అంతేగా.
రోజు ఒకసారి మళ్ళా తింటాం, మళ్ళీ ఒకసారి, మళ్ళీ దీని బర్త్డే తింటాం, మళ్ళీ ఒకసారి, గంతే అవుతుంది.
ఏ చికెన్ అట్లా కాదు కానీ ఇక అంటే బిర్యానీ అయితే పక్కా తింటాం అంతే.
చూడు మీరే.
ఇక నా బర్త్డే కాట ఆ లెక్కనాట అటు పోతుందట అంతే.
ఏమంది
ఇప్పుడు ఇది రాకపోయింది అనుకో ఇక అంతే. ఎటు పోతుంది అంటే వాళ్ళకి ఫేర్వెల్ ఉందట.
ఇంకా కన్ఫామ్ కాదు కాకపోతే.
బర్త్డేకి అయితే ఇలా బర్త్డే లేకపోతే పొద్దున్నాక పోయి ఉండాలి. కానీ మా బర్త్డే కంటే
అవునవును.
మొన్న మేము బీర్పూర్ జాతర పోయినప్పుడు తిన్నాం. కాకపోతే మేము వండుకున్నాం, బాగా ఉడికించుకున్నాం కాబట్టి అప్పుడు భయం కాదు. కాకపోతే ఇప్పుడు వాళ్ళు మంచిగా ఉడికిస్తారు ఉడికియ్యరు అని ఒక భయం.
అప్పుడు మీరు
చికెన్ బిర్యానీ ఒకటి ఇప్పుడు తింటున్నా మస్తు రోజుల తర్వాత. మీరు చూడలేదు, తినుడు తక్కువ, మళ్ళీ స్నాపులు పెడతాను.
అయ్యే పెట్టద్దా?
అది పెడితే ఏమొస్తుంది చెప్పు. తెచ్చుకున్నదే ఒకటి,
ఒక ప్లేట్.
ఒక ప్లేట్ అంటే ఎంతసేపు తింటుంది చూడండి. అమ్మ అసలు ఒలుస్తలేదుగా, నీళ్ళు చల్లగా ఉన్నాయి. మళ్ళా అన్ని ఒడగొట్టినాం.
వేడి ఉంటాయి కదా మంచిగా నీళ్ళు.
మంచిగా అనిపిస్తుంది చలిగాలం అయితే అబ్బా అనిపిస్తుంది.
7, 8.
మా ఫ్రెండ్ నాకు చెప్పులు కొనిస్తుంది ఆడ షూ. నన్ను లగ్గమానే నాకు గాసండి ప్రీ వెడ్డింగ్ షూట్ షూ కొనిచ్చడు. మేము మంచిగా షాపింగ్ పోతున్నాం. దీంతో మూడోసారి ఏదో పెళ్లి షాపింగ్ అయినట్టు పోతున్నాం. ఇలాట నాకు షాప్ నా బర్త్డే డ్రెస్ కొంటారు. అయ్యో కాదట కాదట, తప్పు.
కొంటాం కానీ ఇయ్యాల.
ఇయ్యాల మళ్ళీ ఒక రోజు పోవడానికి నా తల ప్రాణం తోగకత్తే ఎవరో గోండి సార్లు పోయినాం.
అయితే మేము తెచ్చింది మీకు చాలా అయితే.
సరే పడ్డది. ఇక మళ్ళీ అట్లనే నేను ఇంకా మొన్న తీసుకున్న డ్రెస్సుకు కమ్మలని చైన్ అని అవి ఇట్లా మ్యాచింగ్ అన్ని కొనుక్కోవాలి. అందుకోసం మేము పోతున్నాం ఇప్పుడు.
మంచి పెట్టవు పచ్చే.
మస్తు ఉంటాయి.
ఎంత?
నాకేం పెడతా తునికి పళ్ళు మస్తు రోజులు.
పచ్చే పెట్టవా? నేను తినగాని
ఈ ఇయర్ లో ఫస్ట్ టైం
మంచిగా ఉందా? తీయ ఉందా?
ఏం తీసుకోవాలి?
ఒక్క డ్రెస్ మెచ్చుతలే sathwika. అది ఎట్లుంది?
మార్నింగ్ వేసుకోవడానికి డ్రెస్ అయితే కొనుక్కున్నా. ఇప్పుడు అంతప్పలు ఇంటికి పోవాలి. ఏడికి శ్రీరాంపూర్ హౌసింగ్ బోర్డ్ అట. ఇప్పుడు అంతక్కడ చూడకుండా సంవత్సరంన్నర అవుతుంది.
ఘోరంగా ఎర్లీగా అయిపోయింది. ఏం తీసుకుంటున్నావు?
అదే డ్రెస్ మీది లాంగ్ డ్రెస్ కదా స్టోన్ ఉంది, దాని మీద పెద్ద చైన్
కావాలి కానీ అవి ఎట్లా సెట్ అయితే.
అదే ఇస్తాను నేను ఇట్లా ఇస్తాను.